సుదీర్ఘ నిరీక్షణ తర్వాత వరల్డ్ కప్ గెలిచిన భారత జట్టుపై కాసుల వర్షం కురుస్తోంది. ఐసీసీ ఇచ్చిన Prize Money కంటే 6 రెట్లు ఎక్కువగా బీసీసీఐ నజరానా ప్రకటిస్తే, తాజాగా మహారాష్ట్ర ప్రభుత్వం కూడా నగదు బహుమతి ప్రకటించింది. వరల్డ్ కప్ విన్నింగ్ టీంలో ఉన్న ముంబై ఆటగాళ్లను మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే ఘనంగా సత్కరించారు. కెప్టెన్ రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, శివమ్ దుబే, యశస్వి జైస్వాల్ ను సన్మానించారు. ఈ సందర్భంగా వరల్డ్ కప్ గెలిచిన భారత జట్టుకు మహారాష్ట్ర సీఎం షిండే 11 కోట్ల నజరానా ప్రకటించారు. దీంతో ఇప్పటి వరకు భారత్ జట్టుకు వచ్చిన Prize Money 150 కోట్లు దాటింది. వరల్డ్ కప్ గెలిచినందుకు ఐసీసీ 20 కోట్ల ప్రైజ్ మనీగా అందజేస్తే, బీసీసీఐ ఏకంగా 125 కోట్ల నజరానాగా ప్రకటించింది. ఇప్పుడు మహారాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 11 కోట్లతో కలిసి ఇప్పటి వరకు టీమిండియాకు 156 కోట్ల రూపాయల ప్రైజ్ మనీగా వచ్చినట్టయింది. గత ఏడాది వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో ఆసీస్ చేతిలో ఓడిన team india ఈసారి టీ20 వరల్డ్ కప్లో మాత్రం అదరగొట్టింది. ఒక్క ఓటమి లేకుండా జైత్రయాత్ర కొనసాగిస్తూ ఫైనల్లో సౌత్ ఆఫ్రికాను నిలువరించి 13 ఏళ్ల తర్వాత ఐసీసీ ట్రోఫీని గెలుచుకుంది. అలాగే 2007 తొలి టీ20 వరల్డ్ కప్ తర్వాత మళ్లీ 17 ఏళ్లకు పొట్టి ఫార్మేట్లో విశ్వ విజేతగా నిలిచింది.